శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగ్నిదేవుడు పలికెను, వశిష్ఠ, చాలామంది ధనికుల నుండి రుణం తీసుకున్న అధమర్జునిచే ముందుగా బ్రాహ్మణునికి, తర్వాత క్షత్రియునికి ఈ విధంగా క్రమంన రుణం తీర్పించాలి. నిర్ణయించిన దానిలో 100కి 10 చొప్పున వడ్డీతో ఇప్పించాలి. ధనం లభించిన ఉత్తమర్ణుడు 100కి 5 చొప్పున రాజుకు ఇవ్వాలి. క్షీణదశలో ఉన్న నీచజాతి వానిచే రుణానికి బదులు పని చేయించాలి. బ్రాహ్మణుని చేత మాత్రం మెల్లమెల్లగా అతనికి అభివృద్ధి కలుగుటను బట్టి తీసుకున్న ధనం ఇప్పించాలి. తిరిగి ఇచ్చిన ధనాన్ని రుణదాత తీసుకుంటే దాన్ని ఒక మధ్యస్థుని వద్ద ఉంచాలి. ఆనాటి నుండి దానిపై వృద్ధి ఉండదు. కానీ దాన్ని రుణదాత అడిగినప్పుడు ఇచ్చివేయాలి. అట్లు ఇవ్వకుంటే వృద్ధి ఇవ్వవలసి ఉండును. రుగ్ధమును ఎవడు గ్రహించినో అతడే రుగ్ధదాత యొక్క రుణము కూడా చెల్లించాలి. రుగ్ధం తీసుకున్నవాడు పుత్రహీనుడైతే ఆ రుగ్ధమును మాత్రమే అనుభవించు కృత్రిమ పుత్రుడు చెల్లించాలి. ఒకని స్త్రీని గ్రహించిన వాడు అతని రుణం కూడా తీర్చాలి. అవిభక్త కుటుంబంలోని ఒక వ్యక్తి రుణం చేస్తే ఆ కుటుంబాధిపతి ఆ రుణం తీర్చాలి. కుటుంబ యజమాని మరణిస్తే పరదేశానికి వెళ్ళినా ఆ కుటుంబ సభ్యులందరూ కలిసి రుణం తీర్చాలి. భర్త చేసిన రుణం భార్య తీర్చక్కర్లేదు. పుత్రుడు చేసిన రుణం తల్లి గాని తండ్రి గాని తీర్చక్కర్లేదు. స్త్రీ చేసిన రుణం భర్త తీర్చక్కర్లేదు. కానీ మొత్తం కుటుంబం అంతను పోషించుటకై చేసిన రుణం విషయాన ఈ నియమం వర్తించదు. గొల్లలు, మద్య విక్రేతలు, నటులు, చాకిళ్ళు, వేటగాళ్ళు వీరి స్త్రీలు చేసిన రుణమును తప్పక వారి భర్తలు తీర్చాలి. ఏలానా వారి వృత్తి ఆ స్త్రీలపై ఆధారపడి ఉంది. మరణించడానికి సిద్ధంగా ఉన్నా లేదా పరదేశానికి పోవనున్న ప్రేరేపించగా స్త్రీ చేసిన రుణం పతి చేసినదే అయినను భార్యే తీర్చాలి. భర్తతో కలిసి ఉన్న స్త్రీ చేసిన రుణం కూడా పతి పుత్రులు లేనిచో స్త్రీయే చెల్లించాలి. స్త్రీ తానే చేసిన రుణం ఆమె తీర్చాలి. మిగిలిన రుణాలు ఏవీ స్త్రీ తీర్చ పని లేదు. తండ్రి విదేశానికి వెళ్ళిపోయినప్పుడు, మరణించినను చాలా కష్టంలో చిక్కుకొని ఉన్నప్పుడు అతని రుణాన్ని పుత్రపౌత్రులు చెల్లించాలి. వారు అంగీకరించకపోతే సాక్షాత్తుల ద్వారా నిరూపించి అర్ధి వసూలు చేసుకోవాలి. మద్యపానం, స్త్రీలంపటత్వం, జీవితం, దండం, శుల్కం చెల్లించగా మిగిలినది వృధాదానం. వీటి కొరకై తండ్రి చేసిన రుణాన్ని పుత్రుడు తీర్చ పని లేదు. సోదరుల యొక్క, పితృపుత్రుల యొక్క అవిభక్త ధనంలో ప్రతిభావ్య రుణం గ్రహింపదగినది కాదు. దర్శనం, ప్రత్యయం, దానం వీటి యందు ప్రాతిభావ్యం అంగీకరించబడినది. అది వ్యర్థమైనప్పుడు తాకట్టు పెట్టిన వాని పుత్రులచే రుణం తీర్పించాలి. దర్శన ప్రతిభ అవసరమైనప్పుడు నేను ఈ వ్యక్తిని హాజరుపరచెదను అని జామీను ఉన్నవాడు కానీ, ప్రత్యయ ప్రతిభు విశ్వాసం నిమిత్తం జామీను ఉన్నవాడు కానీ మరణించినప్పుడు వారి పుత్రులు రుణం చెల్లించక్కర్లేదు. దాన ప్రతిభు అని జామీను ఉన్నవాడు చెల్లించాలి. దాన ప్రతిభూలు చాలామంది ఉన్నప్పుడు వారు రుణాన్ని తమ వంతు ప్రకారం చెల్లించాలి. అందరూ ఒకే విధంగా ఉన్నప్పుడు ధనికుడు తన ఇష్టం వచ్చిన వారి నుండి ధనం వసూలు చేసుకోవచ్చు. అందరి సమక్షాన ప్రతిభూ ధనికునకు ఎంత ధనం చెల్లించాలో దానికి రెట్టింపు ధనాన్ని ఆ ప్రతిభూకు రుణగ్రహీత చేత ఇప్పించాలి. ఆడపశువులను రుణంగా గ్రహించినప్పుడు వాటి సంతతిని వడ్డీగా తీసుకోవాలి. ధాన్యంపై వడ్డీ అధికాధికం 3 రెట్లు, వస్త్రములపై వడ్డీ పెరిగి పెరిగి 4 రెట్లు, రసములపై 8 రెట్లు కావచ్చు. తాకట్టు పెట్టి రుణం తీసుకున్నప్పుడు ఆ ధనం పెరిగి రెట్టింపైన పిమ్మట కూడా రుణం చెల్లించి తాకట్టు విడిపించుకొననిచో ఆ వస్తువు ధనికుని యొక్క సొత్తు అగును. ఇంతకాలం తర్వాత విడిపించుకొందునని చెప్పి తాకట్టు పెట్టిన దాన్ని ఆ కాలం లోపల విడిపించుకొననిచో అది ధనికుని సొత్తు అయిపోవును. కానీ ఫలం మాత్రమే అనుభవించుటకు వీలైన తోట మొదలగునది తాకట్టు పెడితే అది ఎన్నటికీ నష్టం కాదు. దాని స్వత్వం అధిపతియే అగును. దాచి ఉంచవలసిన వస్తువు తాకట్టు పెడితే దాన్ని ధనికుడు అనుభవించిన, ఉపయోగించి పశ్వాదులను తాకట్టు పెట్టినా వాటిపై వడ్డీ ఉండదు. తాకట్టు పెట్టిన వస్తువు పాడైపోయినా పోయినను రుణదాత తిరిగి ఇవ్వాలి. అది దైవ రాజోపప్లవములందు పోతే ఇవ్వవలసిన పని లేదు.